కాస్త వర్షం పడడంతో ప్రకృతి చల్లబడింది. మొక్కలన్నీ హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నాయి. చిగురులన్నీ చక్కగా విరుస్తున్నాయి. ప్రకృతి ఆనందంతో పరవశిస్తూ ఉంది కదా. చూడండి, ఇన్ని రోజులు ఎండలో మాడిపోయిన ప్రకృతి ఈరోజు చల్లని వానలో ఎంత చక్కగా తడిసి మురిసి విచ్చుకుంది. అలాగే ప్రతి మనిషికి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అవి శాశ్వతమైతే కాదు. ఆ కష్టానికి కృంగిపోయి వేదనకు చెంది మనిషి బాధకు గురి అయితే కాకూడదు. ప్రతి ఒక్కరి కష్టం ఈరోజు కురిసిన నేల వలె ఆనందమైన జీవితం లభిస్తూ ఉంటుంది. అందుకని ఏ ఒక్కరూ నిరాశ అయితే చెందవద్దు.